భారతదేశం ముందు కుప్పగింతలు, భారతదేశం ముందు మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నటువంటి పాకిస్తాన్ బంగ్లాదేశ్కి నడ్డి విరిగి ఇప్పుడు మంచాన పడే పరిస్థితి. 2024 ఆగస్టులో ఎప్పుడైతే షేక్ హసీనా దిగిపోయిందో అప్పుడే ఆ దేశానికి దరిద్రం కూడా పట్టేసింది. ఎందుకంటే ఈ మహమ్మద్ యూనస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత భారతదేశంతో కయ్యానికి కాలు దువ్వుతున్నాడు ప్రతిసారి. దానివల్ల నరేంద్ర మోదీ, అమిత్ షా ఏం చేశారంటే బంగ్లాదేశ్ కాళ్ళు విరిచేశారు. ఇక మీ యొక్క వ్యాపారం ఇలా భూమార్గంలో జరగడానికి లేదు, మీరు ముంబై పోర్టుకు వచ్చి అమ్ముకోండి అని. ఇప్పుడు ఇక్కడ అంతర్జాతీయ చట్టాల ప్రకారం నిషేధించడానికి ఏ దేశానికి లేదు కాబట్టి మనము కూడా బంగ్లాదేశ్ నిషేధించలేదు, మీరు మా ముంబై పోర్టుకు వచ్చి మీరు అమ్ముకోవాలి అని చెప్పాం. అసలు బంగ్లాదేశ్ ఎక్కడ, ముంబై పోర్ట్ ఎక్కడ? పోనీ పక్కనే కలకత్తా పోర్టుకి ఆ పర్మిషన్ ఇచ్చినా బాగుండేది. కానీ ఇప్పుడు 10 రోజులు ప్రయాణం చేసి ముంబై పోర్టుకి చేరుకుని అక్కడి నుంచి తన యొక్క వస్తువులు అమ్మాలంటే చాలా నష్టం బంగ్లాదేశ్కి. ఇంతకుముందు మంచిగా 3 పువ్వులు 6 కాయల్లాగా తన వ్యాపారం సాగిపోయేది. ఇటు ఈశాన్య రాష్ట్రాలు, పశ్చిమ బెంగాలు, ఇలా పోర్టు విషయంలో చూస్తే కలకత్తా, భూమార్గం చూస్తే ఆ 7 రాష్ట్రాలు మంచిగా వ్యాపారం జరిగిపోయేది. ఇంకా బంగ్లాదేశ్ నుంచి మనకి విశాఖపట్నం పోర్టు కూడా దగ్గరే. ఇలా అన్ని విధాలుగా వ్యాపారం చేసుకోవాల్సినటువంటి బంగ్లాదేశ్ ఇప్పుడు కయ్యానికి కాలు దువ్వుతూ భారత్ని దూరం చేసుకుంది. మనం ఎందుకు అనవసరంగా వాళ్ళని భరిస్తాం, వెంటనే అన్ని వ్యాపారాలు ఆపేశాం. మనకు తెలుసు బంగ్లాదేశ్తో ఎంతో కొంత వస్తే నష్టం రావచ్చు ఇరు దేశాలకు, కానీ పెద్దగా నష్టం ఏమి ఉండదు. అంతా కూడా 10 మిలియన్ డాలర్లకే మనకు నష్టం వస్తుంది. కానీ దానికి చాలా ఎక్కువ నష్టం, దాదాపు 500 మిలియన్ డాలర్ల నష్టం వస్తుంది. ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఈ లోటు భర్తీని పాకిస్తాన్ తీరుస్తుందట. కరాచీ పోర్టును వాడుకోమని చెప్పింది. సరే, కరాచీ పోర్టును వాడుకోవడానికి ఇప్పుడు కరాచీ పోర్టు, గల్ఫ్ దేశాలు, చైనా వీటన్నింటితోటి వాణిజ్యం చేసుకుంటున్నటువంటి బంగ్లాదేశ్కి ఇప్పుడు కరాచీ పోర్టు నుంచి జనపనార వీటన్నింటినీ అమ్మాలని చూస్తుంది. కానీ అది ప్రాక్టికల్గా కలిసి రాలేదని తరువాత అర్థమైంది. కరాచీ పోర్టు జనపనారకి కలిసి రాలేదు. అలాగే ఆ మామిడి ఉత్పత్తి ఏదైతుందో మనం పూర్తిగా దానికి ఆపేశాం. చాలా వరకు 80% మామిడి ఉత్పత్తులు కూడా బంగ్లాదేశ్కి వెళ్ళడం లేదు. కాబట్టి మా మామిడి మీరు తీసుకోండి అని పాకిస్తాను 2% సుంకాలు తగ్గించి ఇస్తాము, మీరు తీసుకోండి సీజన్లో అని చెప్పింది. కానీ అది కూడా కరాచీ పోర్ట్ నుంచి బంగ్లాదేశ్కి వెళ్ళేసరికి ధరలు పెరిగిపోతున్నాయి. మనం ఏం చేసేవాళ్ళం, కలకత్తా పోర్ట్ నుంచి, అలాగే మిగతా పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి సరిహద్దు ప్రాంతం నుంచి, మిగతా 7 రాష్ట్రాల్లో ఉన్నటువంటి సరిహద్దు ప్రాంతాల నుంచి కూడా అమ్మేవాళ్ళం. దాని ద్వారా ఎక్కడికక్కడ బంగ్లాదేశ్ ప్రజలకి తక్కువ ధరకే మామిడి ఉత్పత్తులు చేరుకునేవి. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. కానీ పాకిస్తాన్ నుండి ఇక్కడికి రావడానికి ధరలు పెరిగిపోతున్నాయి. దానివల్ల ఇప్పుడు బంగ్లాదేశ్ ప్రజల మీద విపరీతమైనటువంటి ఒత్తిడి, ఎక్కువ ధరకి ప్రతిదీ కొనాల్సి వస్తుంది. అందుకే ఇప్పుడు మహమ్మద్ యూనస్ పిచ్చెక్కిపోతున్నాడు. పిచ్చెక్కిపోయి ఏం చేస్తున్నాడంటే ఆ బంగ్లాదేశ్ మ్యాప్తో పాటు ఈ 7 రాష్ట్రాల మ్యాప్లు కూడా సిద్ధం చేసి మనల్ని ఏదో ఒక విధంగా బాధ పెట్టడానికి, భయపెట్టడానికి వాడేమొచ్చేసి ఈ వీళ్ళకి వాళ్ళకి ఆ యొక్క మ్యాప్లు ఇస్తున్నాడు. అంటే ఏం చెయ్యాలో అర్థం కాక ఈ ముసలోడేమొచ్చేసి పిచ్చెక్కిపోతున్నాడు అనడానికి ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే ఆ పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి ఈ జనరల్ ఉన్నాడు కదా, ఆసిఫ్ మునీర్ తర్వాత జనరల్ షంషద్ మీర్జా, ఈ మీర్జా బేగ్ వచ్చాడు కదా, ఇతడికి వాడేమొచ్చేసి ఆ మ్యాప్ ఇచ్చాడు. అంటే కేవలం మనల్ని ఏదో రెచ్చగొట్టడానికే తప్ప ఇంకొక మార్గం ఏమీ లేదు వాడికి. ఇప్పుడేమొచ్చేసి మనం అన్ని విధాలుగా కూడా ఈ యొక్క మార్గాలు ఓపెన్ చేస్తే మేము ఇలాంటివన్నీ ఆపేస్తామని అంటున్నాడు. పైగా లష్కరే తోయిబా నుంచి, జైషే మహమ్మద్ నుంచి ఉగ్రవాదులు కూడా ఇప్పుడు పర్యటిస్తున్నారు. మరి ఎందుకు పర్యటిస్తున్నారు ఏంటనేది వాడికే తెలియాలి. కానీ భారత్ ఏదో భయపెట్టాలనుకుంటే మాత్రం వాడికి నడ్డి విరిగిపోద్దనే విషయం వాడికే తెలుసు. జాకీర్ నాయక్ని కూడా పిలుస్తున్నాడు వాడు. ఇక ఆ దేశం వినాశకాలే విపరీత బుద్ధి వైపు వెళ్తుంది.